ఇండియాకు మహిళల వన్డే వరల్డ్ కప్ ఎన్నో ఏండ్ల కల ఇన్నాళ్లకు సాకారమైంది. దీనికి చాలా ఏళ్ల కిందటే అడుగులు పడ్డాయి. మన అమ్మాయిలు ఫైనల్కు చేరడం ఇది మొదటిసారి కాదు. కానీ రెండు వేల ఇరవై ఐదు కప్ మాత్రం చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ టోర్నమెంట్లో మన అమ్మాయిలు మేము గెలవగలము అనే భయాన్ని వీడి మేము గెలిచి తీరతాం అనే గట్టి నమ్మకంతో ఆడారు. సొంత గడ్డపై కప్పు గెలవడం మాత్రమే కాకుండా దేశం మొత్తం విమెన్స్ క్రికెట్ గురించి మాట్లాడుకునేలా చేయడం కూడా ఒక గొప్ప విజయమే. ఇండియాలో గత పదేండ్లలో అమ్మాయిల క్రికెట్కు ఆదరణ బాగా పెరిగింది. విమెన్స్ ప్రీమియర్ లీగ్ కొత్త స్టార్లను పరిచయం చేసింది. అయినా మన దేశంలో అమ్మాయిలు క్రికెట్ ఆడడం ఇంకా పోరాటం లాంటిదే. కానీ ఈ విజయం ఈ అభిప్రాయాన్ని ఖచ్చితంగా మార్చనుంది. సరిగ్గా పంతొమ్మిదేళ్ల క్రితం బీసీసీఐ తీసుకున్న నిర్ణయం ఇప్పటి విజయానికి పునాదిగా మారొచ్చు. రెండు వేల ఆరులో విమెన్ క్రికెట్ను బీసీసీఐ తమ ఆధీనంలోకి తీసుకోవడం ఒక పెద్ద మార్పు. మొదట్లో మహిళా క్రికెటర్లందరికీ పెద్ద సౌకర్యాలేమీ లేవు. రైళ్లలో ప్రయాణాలు, చిన్న చిన్న హోటల్స్లో బస, ప్రైజ్ మనీ, మ్యాచ్ల ఫీజు విషయంలోనూ అంతంత మాత్రమే. మొదట్లో బీసీసీఐ కూడా విమెన్స్ క్రికెట్ను ఒక భారంగానే చూసింది. కానీ మన అమ్మాయిలు తమ ఆటతో అందరినీ ఒప్పించారు. కానీ గత పదేళ్లుగా అనూహ్య మార్పులు వచ్చాయి. మామూలు గదుల స్థానంలో హోటల్ రూమ్లు, రిజర్వేషన్ లేని రైళ్ల బదులు ఏసీ ట్రైన్లు, విమానాలు వచ్చాయి. రెండేళ్ల తర్వాత నేషనల్ క్రికెట్ అకాడమీలో ప్రవేశం లభించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేలు వరల్డ్ కప్ సెమీఫైనల్లో ఓడిన మిథాలీ రాజ్ కెప్టెన్సీలోని జట్టు రెండు వేల ఐదులో తొలిసారి ఫైనల్ చేరి ఆస్ట్రేలియాతో ఓడినా అది ఏనాడైనా మన జట్టు వరల్డ్ ఛాంపియన్గా నిలుస్తుందనే నమ్మకం కలిగించింది. ఇక రెండు వేల పదిహేడు వరల్డ్ కప్ ఫైనల్ ఒక మరుపురాని ఘట్టం. లార్డ్స్లో ఇంగ్లాండ్పై కేవలం తొమ్మిది రన్స్ తేడాతో ఇండియా ఓటమి బాధ పెట్టిన అమ్మాయిల ఆట కోట్ల హృదయాలను గెలుచుకుంది. స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ వంటి వారు స్టార్లుగా మారారు. గడిచిన పదేళ్లలో బీసీసీఐ విమెన్స్ టీంకు కూడా అబ్బాయిలతో సమానంగా చూస్తూ వరల్డ్ క్లాస్ సౌకర్యాలు కల్పించింది. ఐసీసీలో చొరవ తీసుకోవడంతో అన్ని జట్లకు ఎక్కువ ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో ఆడే అవకాశం వచ్చింది. దీన్ని విమెన్ క్రికెటర్లు సద్వినియోగం చేసుకున్నారు. తమ ఆటతో అందరినీ మెప్పిస్తూ ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చారు. చివరికి వరల్డ్ కప్ నెగ్గారు. ఇది కేవలం ఒక గెలుపు మాత్రమే కాదు, ఎన్నో ఏండ్ల నమ్మకానికి, పోరాటానికి దక్కిన అసలైన విజయం. హర్మన్ చెప్పినట్లు మన జట్టు ఇలాంటి విజయాలను అలవాటుగా మార్చుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు.